ఎప్పుడూ లేని విధంగా మరి విజయవాడ నగరంతో పాటు గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా, ఏలూరు ఈ ప్రాంతాల్లోన మరి విపరీతంగా భారీ వర్షాలు కురవడంతోన మొత్తం కూడా వరదలు సంభవించి మరి ఆస్తి నష్టము, అదేవిధంగా అనేక పద్ధతుల్లోన మరి తీవ్రంగా నష్టం జరిగింది. మరి వరద బాధితుల్ని ఆదుకోవడం అనేది ప్రతి ఒక్కరి బాధ్యతగా భావించాల్సిన అవసరం ఉంది. ఈరోజు విజయవాడ నగరం చూస్తూ ఉంటే అసలు సర్వస్వం కోల్పోయి కంప్లీట్గా కూడా నిరాశ్రయులు అయ్యారు లక్షలాది మంది ప్రజలు. మరి పంట నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగింది. మొత్తం కూడా అన్ని రకాల అంటే తినడానికి తిండి గింజలు సైతం కూడా లేకపోవడంతోన పూర్తిగా నిరాశ్రయులయ్యి అన్ని సర్వస్వం కోల్పోయినటువంటి ప్రజల్ని ఆదుకోవాలనే ఉద్దేశంతోన మరి సిపిఐ ఆధ్వర్యంలోన జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని ప్రాంతాల్లోన డబ్బు రూపేణా, అదేవిధంగా వస్తు రూపేణా బియ్యము, బ్యాళ్ళు, వాటర్ బాటిల్స్, బిస్కెట్స్ రకరకాల అన్ని కూడా ప్రోగు చేసి మరి వారి సహాయార్థం పంపడం జరుగుతూ ఉంది. మరి ఎమ్మిగనూరు మరి ఇక్కడ ఉన్నటువంటి మా పార్టీ నాయకత్వం మరి మిత్రుల్ని, శ్రేయోభిలాషులందరినీ కూడా సంప్రదించి దాదాపు 30,000 రూపాయలు పైగా విలువ చేసే వాటర్ బాటిల్స్, బిస్కెట్స్ తదితర వస్తువులను కూడా సేకరించారు. ఈరోజు మరి విజయవాడకి వరద బాధితుల సహాయార్థం వీటిని పంపడం జరుగుతూ ఉంది. ఇంకా అందరూ కూడా మరి ప్రజలంతా కూడా మానవతా దృక్పథంతో ప్రతి ఒక్కరూ బాధ్యతగా భావించి మరి వరద బాధితుల సహాయార్థం మరి ఆదుకునే దాంట్లోన విరివిగా ముందుకు రావాలని చెప్పి అందరం కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ పద్ధతుల్లోన స్పందించాలని చెప్పి, తమ చేతనైన కాటికి సాయం చేయాలని చెప్పి, సహకరించాలని చెప్పి అందరం కూడా కోరుతా ఉన్నాం.
కన్న ఎర్ర చేయడంతో కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా సంబంధించినటువంటి పలు నియోజకవర్గాలలో వర్షాలు అధిక పాటంతో మొత్తం కూడా వరదల్లో ఆ ప్రాంతం మొత్తం కూడా నీట మునిగిపోవడం జరిగింది. ఇవాళ ఒకటే విజ్ఞప్తి చేస్తాం, రాజకీయ పార్టీలకు అతీతంగా రాజకీయాలు పక్కకు పెట్టి అన్ని పార్టీలు ఏకతాటిపై వచ్చి ఆ ప్రాంతం ఏదైతే ఆ ప్రాంతాలు వరదలతో సర్వం కోల్పోయి అర్థనాళాలతో ఇవాళ లబోదిబం అంటున్నటువంటి ప్రజానికాన్ని ఆదుకోవడానికి అన్ని పార్టీలు కూడా ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా మేము చూస్తున్నాం. అందులో భాగంగానే గుంటూరు, కృష్ణా జిల్లాలో ఆదుకోవడానికి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ నాయకత్వాన ఎమ్మిగనూరు పట్టణ సమితి ఆధ్వర్యంలో దాదాపు 30,000 రూపాయలు విలువైనటువంటి వాటర్ బాటిల్స్తో పాటు బిస్కెట్లు కూడా పంపిణీ చేయడం. అదేవిధంగా అన్ని పార్టీల వాళ్ళు కూడా చేయూతనివ్వాలి. ఈ దీంట్లో ప్రజానికంగా ముఖ్యంగా ప్రజలు కూడా భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు రంగన్న, సిపిఐ పట్టణ కార్యదర్శి.